కలిసి ఐక్యత కలిగి ఉండటం అనేది ఈ దినాల్లో మరెక్కువ అవసరం ఉంది. ఈ దినాలు క్రైస్తవులపై, సేవకులపై ఎన్నో దాడులు, సువార్తకు ఆటంకములు, ఇవన్నీ కూడా ముమ్మరం అయిపోతున్నాయి. కాబట్టి ఈ రోజుల్లో ఏదో ఒక సేవకుడు జరిగినాయి నాకు కాదులే, అక్కడెక్కడో జరిగినాయి నాకు కాదులే అనుకునేటువంటి వారంగా మనం ఉండకుండా ఐక్యత కలిగి ఉంటే తప్పనిసరిగా దేవుడు కార్యం చేస్తాడు. మనం ఏదో చేయాలని కాదు, కానీ దేవుని మీద ఆధారపడి మనం ప్రార్థన చేస్తే, గతంలో నీరో చక్రవర్తి లాంటి వాళ్ళు జీరోలు అయిపోయారు, హిట్లర్ లాంటి వారు మట్టి కలిశారు. ఇది ఎవరి కార్యం అంటే దేవుని కార్యం. యూనిటీ అవసరం. అయితే ఈ యూనిటీ ఎలా ఉండాలంటే ఇది బాహ్య సంబంధమైనదిగా ఉండకూడదు. ఇది ఎక్కడి నుంచి రావాలంటే అంతరంగంలో నుంచి రావాలి. అది ఆ సహవాసంలో మనల్ని నడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువకు ముందు ఒక ప్రార్థన చేశాడు. అది ఒక్కసారి మనం యోహాను సువార్తలో చూస్తాం. ఒక్కసారి ఆ వాక్యం చదవండి, నేను సింపుల్గా ముగించేస్తాను. యోహాను సువార్త 17వ అధ్యాయం, 17వ అధ్యాయము, 17. 20. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రమే నేను ప్రార్థించుట లేదు, వారి వాక్యము వలన నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. దేవుని స్తోత్రం చెబుదాం. చూసాడా, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రార్థన ఏంటంటే, నా వాక్యమందు నిలిచిన వారు శిష్యులే కాదు, అప్పటి వారే కాదు, ఈ వాక్యం విని ఎవరైతే భవిష్యత్తులో ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా ఏకంగా ఉండాలనేది ఆయన ప్రార్థన. ఆ ఐక్యత ఎలా ఉండాలంటే, తండ్రి నీ యందు నేనును నా యందు మనం ఎలా ఉన్నామో అలా ఉండాలి ఐక్యత. అలాంటి ఐక్యత ఉండాలి. అలాంటి ఐక్యత ఉండాలనే ప్రభు కోరుకున్నాడు. ఈ ఐక్యతని మనకు తీసుకొచ్చేది ఎవరంటే పరిశుద్ధాత్ముడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4లో మనం ఒక మాట చూస్తాం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వాక్యం చదవండి. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ గలవారై. ఎవరు కలిగిస్తారు ఐక్యతను? అది పరిశుద్ధాత్ముడు. ఆయన మనల్ని సమైక్యపరుస్తాడు. ఈ ఐక్యత ఆయన తీసుకొని వస్తాడు మనలో. ఇప్పుడు మనం ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు వాస్తవంగా. ఈ సంస్థాగతమైన వ్యక్తుల్ని సమకూర్చి మనము చేసేటువంటి ఆ సంస్థాగతమైన ఐక్యత కంటే అంతరంగములో నుండి పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తాడు. చూడండి, ఆత్మ నడిపిస్తాడు. ఈ ఐక్యతను మనకి ఇచ్చేది ఎవరంటే పరిశుద్ధాత్ముడు. ఆత్మ కలిగించు ఐక్యత. అది ఎవరు కలిగిస్తారు ఐక్యతని? ఆత్మ కలిగించు ఐక్యత. అయితే మనం ఏం చేయాలంటే దాన్ని కాపాడుకోవాలి. దాన్ని ఇందాక మరి ఫ్రాన్సిస్ చెప్పినట్లుగా ఈ శరీరంలో చాలా అవయవాలు ఉన్నాయి. ప్రతిదానికి ఒక పని లేదు, ఏ అవయవానికి ఆ పని ఉంది. కనుక ప్రతి అవయవము ఎవరి పని అయితే పని లేని అవయవం మాత్రం లేదు. పని లేని సేవకులు ఉన్నారేమో ఈ రోజుల్లో, కానీ పని లేని అవయవం మాత్రం లేదు. కనుక ప్రతి అవయవానికి ఒక పని ఉంది. అవయవం కాదు, పని చేయకపోతే, చేయి పని చేయలేదనుకో అది పెరాలసిస్ వచ్చినట్టు, చచ్చిపడిపోయినట్టు అది. కనుక ప్రతి వారికి పని ఉంది. అయితే అన్ని పనులు ఒకటి కాదు. సరే, ఎవరి పని వాళ్ళు చేయాలి, ఐక్యత కలిగి ఉండాలి. ఆత్మ కలిగించే ఐక్యత. నేను చెప్తున్నాను, మా సేవ ప్రారంభ దినాల్లో పిలవకుండా వచ్చారు. ఈరోజు పిలిస్తే కానీ రారు.
ఆ ఐక్యతకి ఈ ఐక్యతకి వ్యత్యాసం చూడండి. ఈరోజు కంపల్సరీగా సేవకుని పిలవాలి. ఒక చోట ఒక సేవకుడు బాగలేదు, లేదు ఒక సేవకుడు కష్టంలో ఉన్నాడు, ఒక సమస్యలో ఉన్నాడు, ఎవరు పిలవాలి? చెప్పాల్సిన అవసరం లేదు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ ఐక్యత ఎవరు తెస్తారంటే పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తాడు. నన్ను పిలవలేదుగా అనేది కాదు ఇక్కడ. వాస్తవంగా మేము సేవ చేసిన రోజుల్లో పిలిచేవాళ్ళు లేరు. ఆ భారం ఉంది కాబట్టి పోయి చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు పిలిస్తే కానీ పిలవాలి, మళ్ళీ వెయిటింగ్ చేయాలి, వచ్చిన వాళ్ళకి మళ్ళీ ప్రత్యేకంగా. చూడండి, ఇది కాదు అసలు సంస్థాగతమైన ఐక్యత కాదు మనం ఈ దినాల్లో చేయాల్సిందే. ఆత్మ ఐక్యతను కలిగిస్తాడు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రార్థన చేసినప్పుడు, పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు, ఆత్మచేత నడిపించబడినప్పుడు నీ ఆంతర్యములోని ఆత్మ నడిపించినట్టుగా నువ్వు నడుచుకోవాలి. అది అవసరం. కనుక ఆత్మ ఐక్యత కలిగిస్తాడు. అయితే మనం పోగొట్టుకునే ప్రమాదం ఉంది. మనకేం చెప్పాడంటే కాపాడుకోండి అన్నాడు. దాన్ని మీరు కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే తప్పనిసరిగా ప్రార్థన చేయాలి. ఒకరి క్షేమాలు ఒకరు తెలుసుకోవాలి, ఒకరి ఒకరికొకరు ప్రార్థించుకోవాలి. ఇది చాలా అవసరం. వాస్తవంగా నెలకు ఒకసారి కూడి అందరూ ప్రార్థన చేయటం మంచిదే. కానీ మీరు వ్యక్తిగతంగా మీ మీ కుటుంబాల దగ్గర అందరి కొరకు ఎవరు ప్రార్థన చేస్తున్నారు? చేయండి ఒకళ్ళు. మొత్తం రెడీగానే ఉన్నారు. దేవుని స్తోత్రం చెప్తాం. ఇది అవసరం. ప్రతిదినము ప్రతిరోజు ప్రార్థించాలి. వ్యక్తిగతంగా ప్రార్థన చేయాలి. నేను చెప్పేది ఏంటంటే, అందరం కలిసినప్పుడు చేసే ప్రార్థన వేరు, నువ్వు వ్యక్తిగతంగా చేసే ప్రార్థన వేరు. అది నీ వ్యక్తిగత ప్రార్థనలో అలాగా ఈ ఐక్యత ఎప్పుడైతే మనలో ఉంటుందో, వాళ్ళని అన్నారు చూడండి, భూలోకాన్ని తలకిందులు చేసేవాళ్ళు వచ్చారని ఆ సాక్ష్యం వచ్చింది. ఇప్పుడు భూలోకాన్ని మనం తలకిందులు చేయట్లా, మనమే లోకం మనం తలకిందులు చేస్తాం. లోకం మనం తలకిందులు చేయడానికి కారణం ఏంటంటే ఈ ఐక్యత లేదు, ఆత్మ కలిగించే ఐక్యత లేదు.
Yes.
ఈ ఐక్యత ఉంటే లోకాన్ని మనం తలకిందులు చేస్తాం.
No.
అట్టి సహవాసంగా మరి ఈ సహవాసం ఉండాలని పేరు పెట్టి ఆహ్వానించేది ఏం లేదు. ప్రార్థనా బృందం ఒకటి బయలుదేరింది.
Yes.
ఆ బృందంతో కలిసి ప్రార్థనలో కొనసాగడమే. ఏం వస్తుంది, ఏమి ఇస్తారు, ఇది కాదు. అసలు ఆలోచనలు మానుకోవాలి.
అస్సలు అదొద్దు. ఇప్పుడు అవసరం ప్రార్థించేవారు, సమాజానికి అవసరం, దేశానికి అవసరం, సంఘానికి అవసరం. ఈ ఐక్యతను కాపాడుకుంటే మన ప్రభు మన యందు సంతోషిస్తాడు. ఆమేన్. ఈ మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ప్రార్థన చేసుకుందాం. అందరూ ఏకీభవించి ప్రార్థన. మహోన్నతుడు అయిన తండ్రి, ఆత్మస్వరూపి, సత్యస్వరూపి, ఆదరణకర్తవైన సత్యస్వరూపి, మీ స్తోత్రాలనైనా.